తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఒక గెలుపు, ఒక ఓటమి, కుటుంబాలు విచ్ఛిన్నం. ఎవరి కుటుంబాలు విచ్ఛిన్నమైనాయి, గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది? ఈ గెలుపు వచ్చినప్పుడు విచ్ఛిన్నమైంది ఎవరు, ఓటమి వచ్చినప్పుడు విచ్ఛిన్నమైంది ఎవరు? ఇది చాలా విచిత్రంగా ఉంటుంది వీడియో. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Welcome to మరో కోణం, నేను మీ Prasad. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటగా ఒక కుటుంబం గురించి మాట్లాడుకోవాలి. కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ అనేది స్థాపించారు. సరే, తెలంగాణ ఉద్యమ నేపథ్యంలోనే ఆ పార్టీని స్థాపించడం జరిగింది. దానికి ముందు అనేక రకాలైన రాజకీయ కారణాలు ఉండి ఉండవచ్చు. సరే, ఆ విషయాల జోలికి మనం వెళ్ళదులే. కానీ సరే, రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించారు. ఆ పార్టీ స్థాపించిన సమయంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఉన్నారు. ఓకే, రైట్, బాగుంది. ఆ తర్వాత నిదానంగా ఆ ఉద్యమం పేరిట పార్టీ ఎన్లార్జ్ అవుతూ ఉంది. పొత్తులు పెట్టుకుంటున్నారు, గెలుస్తున్నారు, ఓడిపోతున్నారు, లేదా ఉప ఎన్నికలు తీసుకొచ్చుకుంటున్నారు, రాజీనామాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గెలుపోవడంలో జరుగుతూ ఉన్నాయి. సరే, ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. అయితే దీనికి ముందు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, వారి వారితో పాటు కవిత గారు, కేటీఆర్ గారు, వీళ్ళు మాత్రం ఆ పార్టీలోకి వచ్చింది ఎప్పుడు అని అంటే రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో. సో అప్పటి నుంచి సరే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మొదటి నుంచి లేరు, కానీ అప్పుడు వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఆ తర్వాత వచ్చారు. సరే, ఎనీహౌ రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయింది, కేసీఆర్ గారు సీఎం అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికలకు వచ్చారు, మరలా సీఎం అయ్యారు. బాగుంది. రెండు వేల ఇరవై మూడులో ఓటమి ఊహించని విధంగా జరిగింది. దాదాపుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం ఎక్స్పెక్ట్ చేయలే కేసీఆర్ గారు ఓడిపోతారని. అంటే I mean BRS ఓడిపోతుంది, టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ ఎప్పుడైందో అప్పుడే అసలు ఆ పార్టీ ఉనికి కోల్పోయింది, అది ఇది అని అనేక రకాలుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా విమర్శించారు. సో ఎనీహౌ ఆ ఓటమి ఎప్పుడైతే వచ్చిందో అక్కడ మొదలైందండి రగడేక. సో దానికి ముందేమో ఇదే కవిత గారికి సంబంధించి ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం వచ్చింది. అప్పుడు సిబిఐ కేసులు అవి, ఆవిడ జైలు జీవితం అనుభవించడం, ఆ తర్వాత రావటం, చాలా వరకు కూడా బీఆర్ఎస్ వాళ్ళకి వాయిస్ తగ్గిపోయింది. అట్ the same time ఈవిడ బయటకు వచ్చేసారు జైలు నుంచి. ఇక అక్కడ నుంచి మనకు తెలియదేం కాదు. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఓటమి చెందటం, ఇక అక్కడ నుంచి కాళేశ్వరం కమిషన్ ఎప్పుడైతే ఆ కమిషన్ వేశారో ఇక దాని తర్వాత రోజుకి అనేక రకాలుగా రాజకీయ వాదనలు అధికార కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి మధ్య జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఎట్లాగో త్రిముఖ పోటీ ఉంది కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ చేయగలిగింది. అది కూడా కొంత సక్సెస్ సాధించడానికి దోహదపడింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే కవిత గారు ఈ కాళేశ్వరం కమిషన్ పైన కావచ్చు, అనేక రకాలైన ఆరోపణలు కావచ్చు, పెద్దగా ఎప్పుడు చేయలే.
ఎప్పుడైతే ఈ ఈ కమిషన్ రిపోర్ట్ నివేదిక అనేది సిబిఐకి రెఫర్ చేశారో అప్పుడు నోరు తెరిచారు. సో సిబిఐకి రెఫర్ చేసే దానికంటే ముందుగా బీఆర్ఎస్ ఏదో స్వర్ణ దినోత్సవం ఏదో జరుపుకున్నారు కదా, అప్పుడు మాత్రం మీరు బీజేపీని ఎందుకు టార్గెట్ చేయలేదు, అది ఇది మనం బీజేపీతో కలిసి ఉంటున్నాం అనే సంకేతంలో వాళ్ళు ఆలోచిస్తున్నారని చెప్పేసి అప్పుడు ఆల్రెడీ ఒక బాంబు పిలిచారు, లేఖ రాశారు కదా డియర్ డాడీ అని చెప్పేసి. సో అప్పుడే కొంత ఏంటా ఈ గ్యాప్ అని చెప్పేసి అనుకున్నారు. అది కాస్త మరింత తీవ్రతరం ఏర్పడింది ఇప్పుడు. అంటే ఇటీవల ఎప్పుడైతే సిబిఐకి రిఫర్ చేశారో అప్పుడు ఇక అప్పటి నుంచి ఆవిడ హరీష్ రావు గారిని టార్గెట్ చేయటం, ఆ తదుపరి హరీష్ రావు గారు పార్టీ మొత్తం మేమంతా ఒకటే అని చెప్పేసి ఈవిడని సస్పెండ్ చేయటం, ఆవిడ ఎమ్మెల్సీకి రాజీనామా చేయటం ఇదంతా జరిగింది. సో చూడండి, ఒక్క ఓటమి గెలిచున్నంతసేపు ఏ రోజు కూడా ఇవన్నీ బయటికి రాలా. ఒకే ఒక్క ఓటమితో ఇదిగో మీరు ఎలా చేశారు, మీరు ఎలా చేశారు. పైగా కవిత గారు చెప్తున్నది ఏంటి, ఆ సొమ్ము అంతా తిన్నదేమో హరీష్ రావు, సంతోష్ రావు, నాన్నగారికి ఏం సంబంధం లేదు అంటున్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ స్కామ్ జరిగింది అని చెప్పేసి ఈవిడ సర్టిఫికేట్ ఇచ్చేశారు. సో ఈవిడికి తెలియకుండా ఉంటుందా? పోనీ వేరే వాళ్ళు అంటే పార్టీలో అప్పుడు దాకా ఉన్న వేరే నాయకులు మాట్లాడతాం ఒక ఎత్తు, సాక్షాత్తు కవిత గారు మాట్లాడతాం ఒక ఎత్తు. ఎందుకంటే సొంత ఇంట్లో కుటుంబ సభ్యురాలకి తెలియకుండా ఉంటుందా? లోటుపాట్లు గుట్టులు అన్నీ తెలుస్తావు కదా. సో ఆవిడ ఆ రకంగా మాట్లాడారు అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ స్కామ్ జరిగింది అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో కుటుంబం చూసారా ఎంత విచ్ఛిన్నం అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా మీడియాకి ముఖం చాటేసే పరిస్థితి. సో కేసీఆర్ గారు నోరు తెరవలేరు, ఏం చెప్పలేరు. ఓ పక్కన బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా గట్టిగా కవిత గారిని టార్గెట్ చేయలేరు. సో పైగా ఇక్కడ కొంత ఎమోషన్ ఉంది, మా నాన్నగారిని ఇలా బలిపశువుని చేస్తున్నారు, అన్నయ్య నువ్వు కూడా జాగ్రత్త అని కేటీఆర్ను ఉద్దేశించి సూచనలు. సో ఈ నేపథ్యంలోనే ఇది చూడండి, ఈ ఇక్కడ ఈ విధంగా జరగడం అనేది ఊహించారు ఎవరైనా బీఆర్ఎస్ ఈ రకమైన పరిస్థితి తలెత్తుతుంది అని? ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే రేపు భవిష్యత్తు ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఇప్పుడు పార్టీ పెడతారా పెట్టరా, that is secondary. కో ఇక్కడ స్కామ్ జరిగింది అని చెప్పేసి కాళేశ్వరానికి సంబంధించిన అంశం కావచ్చు, అక్కడ ఎఫ్ వన్ రేసుకు సంబంధించి కేటీఆర్ ఎదుర్కొంటున్న ఆరోపణలు కావచ్చు, అట్లాగే ఈ ఫోన్ ట్యాంపరింగ్ విషయాలు కావచ్చు, వీటన్నిటిని ఈ చిక్కుముడులన్నీ దాటేసి రేపు మరలా పోటీలో నిలబడగలదా బీఆర్ఎస్ అనేది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం షాక్లోనే ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్కి ఇదే రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ వచ్చేసరికి ఎంపీ ఎలక్షన్స్లో ఎన్ని స్థానాలు గెలుచుకున్నారు? సున్నా. పదిహేడులో ఒకటి తీసేయండి ఎంఐఎంకి ఎట్లాగూ వాళ్ళు కన్ఫర్మ్ గెలిచేది. ఆ మిగతా పదహారులో ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ.
బీఆర్ఎస్ అలా సున్నా అయిపోయిందంటే ఏంటి అసలు అంత గ్రాఫ్ డౌన్ అయిపోయింది? సో ఆ పార్టీ ఆర్టిఫిషియల్గా గ్రోత్లో ఉంది అని చెప్పేసి అనుకోవాలా? ఆల్ ఆఫ్ సడన్ ఇంత ఆర్గానిక్గా లేదు అని. సో వీళ్ళు అంతకుముందు తెలుగుదేశం పార్టీని మింగేయటం కావచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో గెలుపొందిన ఎమ్మెల్యేలు వీళ్ళు లాగేసుకోవడం కావచ్చు. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు మరి బీఆర్ఎస్ పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయింది? సో ఈ విధంగా వాళ్ళ కుటుంబంలోనే ఇప్పుడు తలా ఒక దారి అయిపోయారు. సో ఇది ఇంక ముందు ముందు ఎంత దూరం వెళ్తుందో తెలియదు. ఇది ఒక ఎపిసోడ్. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక గెలుపు గెలుపు వల్ల కూడా కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయా అంటే అది కూడా ప్రూవ్ అయింది. ఎందుకంటే ఇక్కడ గమనిస్తే అదేనండి వైఎస్ఆర్ గారి కుటుంబం. సో వీళ్ళు ఓడిపోయినప్పుడు కలిసికట్టుగా ఉన్నారు, గెలుపు వచ్చిన తర్వాత విడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో ఆటోమేటిక్గా షర్మిల గారిని పక్కన పెట్టేశారు. ఇంకా కొంతకాలం గడిచిన తర్వాత వైఎస్ విజయం గారిని పక్కన పెట్టేశారు. సో చివరికి ఆ టెన్యూరిటీ, ఆ సీఎం టెన్యూరిటీ పూర్తయిపోయే సమయానికి డైరెక్ట్గా రివర్స్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. సైడ్ అయిపోవడం కాదు, రివర్స్ అయిపోవడమే. ys sharmila గారు రివర్స్ అయిపోయారు. సరే విజయం గారు అంటారా రివర్స్ అవ్వలేరు, ఎందుకంటే ఇటు కొడుకు అటు కూతురు కాబట్టి చివరికి ఆవిడ ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా యూఎస్ వెళ్ళిపోయారు. సో అక్కడ కుటుంబ పరిస్థితి ఎంత దారుణమైంది అంటే ఇక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఆరోపణలు తీవ్రతరం. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాన్నే ప్రధాన ఆయుధంగా షర్మిల గారు కావచ్చు, సునీత గారు కావచ్చు టార్గెటెడ్గా వెళ్ళటం, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ ఆవిడ కావచ్చు. సో ఇక ఇన్ని సైడ్ల నుంచి బాణాలు వచ్చేసినాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. అదే ఆ గెలుపుకు ముందు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేసిన వాళ్ళు. సో అక్కడేమో ఒక ఓటమి వలన కుటుంబం విచ్ఛిన్నమైంది, ఇక్కడేమో ఒక గెలుపు వలన కుటుంబం విచ్ఛిన్నమైంది. సో టూ డిఫరెంట్ పర్సెప్షన్స్ అక్కడ. కాకపోతే వీళ్ళిద్దరూ ఒకటే. మరలా కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కదా. ఎందుకంటే కేసీఆర్ గారు గెలవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి విశ్వ ప్రయత్నాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అని చెప్పేసి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కోరుకోవడాలు. మీరు కనుక గమనించినట్లయితే అదే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల రోజున నవంబర్ ముప్పైవ తేదీన ఎన్నికలు జరుగుతున్నప్పుడు కరెక్ట్గా ఎన్నికల రోజున ఉదయం ఆరు గంటలకెల్లా ఇదే నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలీసులు నూట యాభై నుంచి రెండు వందల మంది ఉన్నారు. ఎందుకున్నారు అంటే అక్కడ తెలంగాణ వాదం, ప్రాంతీయ వాదం అనేది తీసుకురాగలగాలి, తీసుకొస్తే ఏయ్ మా తెలంగాణకి మరలా అన్యాయం చేయడానికి వీళ్ళు రెడీ అయిపోయారు అనే ఉద్దేశంతో ఆంధ్ర వాళ్ళని బదనాం చేసేలాగా కనుక చూపించగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా కేసీఆర్ గారికి బెనిఫిట్ జరుగుతుందని సాక్షాత్తు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే పోలీసులు అక్కడ పంపించడం.
మరి దాని తదనంతరం అక్కడ కేసీఆర్ గారు ఓడిపోవడమే జగన్మోహన్ రెడ్డి గారు కుంగిపోయారు. సరే, ఇక కేసీఆర్ గారు ఏం మాట్లాడారు? ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు రాలేదు, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని బ్రహ్మాండంగా ఉంది రిపోర్ట్ అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పడం. ఇలా ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట. తీరా కట్ చేస్తే ఏమైంది? ఇద్దరు అవుట్. సో అవుట్ అయిన ఈ కొన్ని రోజులకే వీళ్ళ కుటుంబానికి సంబంధించిన పరిస్థితి, వీళ్ళు వాళ్ళ కుటుంబానికి సంబంధించింది ఆల్రెడీ ముందే ఉంది కదా, ఇది పరిస్థితి. సో రాజకీయాలు చూడండి ఎంత దుర్భరంగా ఉన్నాయంటే సొంత కుటుంబ సభ్యుల సైతం ఈ విధంగా విడిపోయే పరిస్థితి. అదే ఆరాంగా ఎంత చక్కగా ఉండేవాళ్ళు అన్నా చెల్లెళ్ళు, కవిత గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అలాగే తండ్రి కూతుర్లు కేసీఆర్ గారు, కవిత గారు, హరీష్ రావు గారు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు. సో అయిపోయింది. ఇక్కడ అన్నా చెల్లెళ్ళు ఎంత చక్కగా ఉండేవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు ఉండగా, రాజశేఖర రెడ్డి గారు తదనంతరం ఇక మొదలైంది. ఇక మొదలవడం అంటే వెంటనే కాదు, కొంతకాలం ఈవిడ కూడా అన్న వదిలిన బాళం అని చెప్పేసి ఈవిడ పాదయాత్రలు చేశారు పాపం. తీరా కట్ చేస్తే అప్పుడు ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు సరే బాగానే కలిసి ఉన్నారు. మొన్న పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మాత్రం షర్మిల గారిని తీసి ప్రక్కన పెట్టేశారు. ఇది పరిస్థితి. సో ఈ రాజకీయాలు అనేవి ఇంత దారుణంగా మనుషుల్ని మార్చేస్తుందా అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇటు తెలంగాణ రాష్ట్రంలో, అటు ఆంధ్రప్రదేశ్లో, అటు వైసీపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కళ్ళకు కట్టినట్లు ప్రజలందరికీ చూపించింది. సో ఈ నేపథ్యంలోనే ఒక గెలుపు, ఒక ఓటమి అనేది కుటుంబాలను ఏ విధంగా విచ్ఛిన్నం చేసింది అనేది మనం చూసాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ బీఆర్ఎస్లో, వైసీపీలో ఈ కుటుంబాలు విచ్ఛిన్నం అయిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.